హైదరాబాద్ నుండి బెంగళూరుకు కేవలం రెండు గంటల్లో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది దక్షిణ భారతదేశాన్ని పూర్తిగా మార్చివేసే ఒక మెగా ప్రాజెక్ట్ గురించి, హైదరాబాద్ బెంగళూరు బుల్లెట్ రైల్. అవును, ఇప్పుడే బయలుదేరి పంతొమ్మిది గంటలు పడే ప్రయాణం రాబోయే హైస్పీడ్ రైలు రాగానే కేవలం రెండు గంటల్లో పూర్తవుతుంది. ఎలా సాధ్యమవుతుంది? ఈ ప్రాజెక్ట్ ఎక్కడి వరకు వచ్చింది? ఏ వేగంతో రైళ్లు నడుస్తాయి? సాధారణ ప్రజలకు ఏమేం లాభాలు? ఇప్పుడు ఒక్కో పాయింట్గా సింపుల్గా చూద్దాం. హైదరాబాద్ బెంగళూరు సాంకేతిక, IT, విద్య, పరిశ్రమలు, స్టార్టప్లు ఇలా దేశంలోనే అతివేగంగా ఎదుగుతున్న రెండు నగరాలు. ఇవి కలిపే ప్రధాన రవాణా మార్గాలు ఇప్పటికీ నెమ్మదిగా ఉన్నాయి. ట్రైన్ ప్రయాణం పంతొమ్మిది గంటలు, బస్సు పది గంటలు, ఫ్లైట్ గంట అయినా ఎయిర్పోర్ట్ దూరం, చెక్ ఇన్ ఖర్చు చాలా ఎక్కువ. దీన్ని మార్చేదే ఈ బుల్లెట్ రైలు. రైలు ఎక్కడి నుండి ఎక్కడికి, మొత్తం దూరం ఎంత? ప్రతిపాదిత బుల్లెట్ రైల్ కారిడార్ మొత్తం ఆరు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు. దీన్ని ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైలును మాదిరిగా డిజైన్ చేస్తున్నారు. ఇది దక్షిణ భారతదేశంలోనే మొదటి హైస్పీడ్ కారిడార్ అవుతుంది. రైలు వేగం ఎంత? గరిష్ట వేగం మూడు వందల యాభై కిలోమీటర్లు, గంట ఆపరేటింగ్ వేగం మూడు వందల ఇరవై కిలోమీటర్లు. ఈ స్పీడ్ వల్లే ఆరు వందల ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం కేవలం రెండు గంటల్లో పూర్తవుతుంది. అంటే రెండు నగరాల మధ్య రాకపోకలు బస్ ప్రయాణం లాగానే ఈజీ అయిపోతాయి. ప్రస్తుతం తుది సర్వేలు, ట్రాక్ అలైన్మెంట్, భూమి మ్యాపింగ్ ఇవన్నీ రైట్స్ లిమిటెడ్ వేగంగా చేస్తోంది. డిపిఆర్ రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి సిద్ధమవుతోంది. తర్వాత రైల్వే బోర్డుకు పంపుతారు. ఆమోదం తర్వాత సిసిఈఏకి పంపుతారు. గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే నిర్మాణం ప్రారంభం. అంటే ఇది ఇప్పుడు డ్రాయింగ్లో కాదు, ఫైనల్ పథక దశలో ఉన్న సీరియస్ ప్రాజెక్ట్. ప్రజలకు లాభం ఏమిటి? సమయం భారీగా సేవ్ అవుతుంది. స్టార్టప్స్, IT కంపెనీలు, ఇన్వెస్టర్లు, రెండు నగరాల మధ్య ప్రయాణం ఈజీగా అవుతుంది. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. రెండు నగరాల మధ్య మానవ వనరుల మార్పిడి వేగవంతమవుతుంది. పరిశ్రమలు విస్తరిస్తాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్, పెట్టుబడులు, అభివృద్ధి ఈ మూడు డైరెక్ట్ కనెక్షన్లు ఉంటాయి. విద్యార్థులకు బంపర్ లాభం. బెంగళూరు, హైదరాబాద్ రెండు కూడా పెద్ద ఎడ్యుకేషన్ హబ్లు. విద్యార్థుల రాకపోకలు తక్కువ ఖర్చుతో వేగంగా అవుతాయి. దక్షిణ భారత అభివృద్ధికి బంగారు యుగం. ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యాక దక్షిణ భారత ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుంది. పెట్టుబడులు పెరుగుతాయి, ఇండస్ట్రీ హబ్బులు పెరుగుతాయి, రియల్ ఎస్టేట్ బూమ్ అవుతుంది. రోజువారీ ప్రయాణం కూడా సాధ్యమవుతుంది. ఇది కేవలం రైలు కాదు, సౌత్ ఇండియా టెక్ కారిడార్కే ఒక game changer. Hyderabad Bengaluru bullet rail ఇది నిజంగానే వచ్చిందంటే మన ప్రయాణ పద్ధతుల్ని మార్చేస్తుంది. రహదారులు, బస్సులు, ఫ్లైట్స్ తర్వాత ఇప్పుడు భారత్లో హైస్పీడ్ రైలు యుగం మొదలవుతోంది. మీరేమనుకుంటున్నారు? ఈ రైలు ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి.